కడప మహానాడు బహిరంగ సభలో సీఎం చంద్రబాబు ప్రస్తావించిన అంశాలపై రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. రాజకీయాల ముసుగులో వైసీపీ నేతల అవినీతి అంశాన్ని ప్రస్తావిస్తూ ఆర్థిక ఉగ్రవాదులపై ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ అంటూ ముఖ్యమంత్రి ప్రసంగం సాగిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్యాలెస్, ఎస్టేట్ పాలిటిక్స్ అంటూ గత ప్రభుత్వ పెద్దల గురించే ప్రస్తావన చేశారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే గత ప్రభుత్వ అక్రమాలపై కొందరు అధికారులు, పలువురు నేతలు జైలు పాలయ్యారు. మద్యం, మైనింగ్ వంటి అంశాల్లో ఇప్పటికే కేసులు, అరెస్టులు జరిగాయి. దర్యాప్తు సంస్థలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో పక్కా ఆధారాలతో అధికారులు కేసులు ఎస్టాబ్లిష్ చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆయా కుంభకోణాల్లో ఆధారాలు బయటపడటంతో ఇప్పటికే సమాధానం చెప్పుకోలేక వైసీపీ ఉక్కిరి బిక్కిరి అవుతోందంటూ టీడీపీ నేతలు విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. గత ప్రభుత్వ అక్రమాలపై కూటమి ప్రభుత్వ విధానాన్ని తెలిపేందుకే ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ అంటూ సీఎం వ్యాఖ్యలు చేశారనే చర్చ నడుస్తోంది. Operation clean politics comments YCP వర్గాల్లోనూ తీవ్ర చర్చగా మారింది.